కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మర్రిచెట్టు. రచన: భాగ్యలక్ష్మి. మర్రిచెట్టు కింద మంచం వేసుకుని తాత మనవడు కూర్చున్నారు. తాతకు 70 ఏళ్ళు ఉండవచ్చు. మనవడు 10 ఏళ్లవాడు. 5వ తరగతి చదువుతున్నాడు. తాత, ఈ చెట్టు ఎప్పుడు నాటారో నీకు తెలీదా? తెలీదురా. చిన్నప్పుడు నేను ఇక్కడ ఆటలాడుకున్నాను. ఎప్పుడు చెట్టు మీదనే ఉండేవాణ్ణి. కోతి కొమ్మ ఆడేవాణ్ణి. మా అమ్మ అనేది, రేయ్ ఎప్పుడో కాలు చెయ్యి విరుగుతుంది అని. అట్లానే అయింది. ఏమైంది తాత? ఒకసారి చిటారు కొమ్మ దాకా పాక్కుంటూ వెళ్ళి కొమ్మతో పాటు దబుక్కున కింద పడ్డా. ఒక కాలు మొత్తం విరిగింది. అయ్యో, అప్పుడు? ఇక్కడేం ఆసుపత్రులు లేవు. ఎడ్ల బండ్లో పక్క టౌన్కు వేసుకుపోయారు. దారంతా ఏడ్చి రాగాలు పెడుతూనే ఉన్నా. మళ్ళా? ఇప్పుడంతా జ్ఞాపకం లేదురా. 50-60 ఏళ్ల నాటి మాట. 4-5 నెలలు కుంటుతూనే ఉన్నాను. కట్లు పెట్టుకొని నడిచేవాణ్ణి. నీకెన్నేళ్ళు తాత? నాకు తెలీదురా. ఎవరైనా జాతకాలు రాసి పెట్టారా? ఏం చదువు రానోళ్ళం. తేదీలు మా అమ్మకు తెలుసా, మా నాయనకు తెలుసా? అమ్మ చెప్పేది శ్రీరామనవమి పోయిన వారానికి పుట్టానని. కొంచెమైనా అందాజుగా అయినా తెలీదా తాత? తెలుసురా. పెద్ద కరువు వచ్చినప్పుడు నాకు 10 ఏళ్ళు. ఇది 5వ తరగతి చదువుతున్న కుర్రాడికి చిక్కైన లెక్క. రాయలసీమలో ఏది చిన్న కరువో ఏది పెద్ద కరువో మహామహులే చెప్పలేరు. నువ్వెందుకు చదువుకోలేదు తాత? ముసలాయన నవ్వాడు. నీ వయసుకే నేను మడక దున్నేవాడినిరా. చిన్నప్పటి నుండి సేద్యం పనులే సరిపాయే. బడికి పొయ్యేదెట్లా? అప్పుడు బడులుండేవా? ఏదో ఆ పెద్దయ్యవారు వీధి అరుగు మీద ఓనామాలు రాయిచ్చేవాడు. ఆ పెద్దయ్యవారెవరు? ఆ వీధి అరుగేదో వీడికి తెలీదు. పోనీలే తాత, నా పలక బల్పం తెచ్చిస్తా. నీకు ఆలు నేర్పిస్తా, నేర్చుకుంటావా? తాత నవ్వాడు. ఏం కష్టం కాదు తాత, నాకు వచ్చిన చదువంతా నీకు చెప్తా. తాతకు మరీ నవ్వొచ్చింది. నవ్వి నవ్వి దగ్గసాగాడు. మట్టి మిద్దెలో నుంచి శాంతమ్మ యువతలికి వచ్చింది. ఏందిరా కిష్టిగా తాతను సతాయిస్తున్నావు? ఇటొచ్చి మంచినీళ్లు పట్టుకుపో. కిష్టిగాడి పేరు రామకృష్ణుడు. వాడు మాట్లాడకుండా లోపలికి వెళ్ళాడు నీళ్ళ గ్లాసు తీసుకురావడానికి. ఉదయము సాయంత్రము సెలవు రోజుల్లో మధ్యాహ్నము ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు తాత మనవళ్ళు మర్రిచెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. వాడు తన పుస్తకాల్లోని కథలు పద్యాలు తాతకు చదివి వినిపించేవాడు.
తాత కూడా తనకు తెలిసిన కథలు చెప్పి నవ్విస్తుండేవాడు. ఒకరోజు కింద పడ్డ మర్రికాయలు ఏరుకొని జోబులో పోసుకుని తాత దగ్గరకు చేరాడు రామకృష్ణుడు. తాత నులక మంచం మీద పడుకుని కళ్ళు మూసుకొని ఉన్నాడు. వీడి చప్పుడుకు కొద్దిగా కదిలి, ఏందిరా తింటున్నావు అన్నాడు. మర్రికాయలు. చిచ్చి, ఎన్నిసార్లు చెప్పినా వినవేంట్రా, అవి తినేవేనా? ఎర్రగా పండినవి మెత్తగా బాగుంటాయి తాత, కావాలంటే తిని చూడు, లోపల సన్న గింజలు. తాత ఏం మాట్లాడలేదు. అసలు మర్రికాయలు తింటే మంచిదో చెడ్డదో కూడా ఆయనకు తెలియదు. గుడ్డలు కలరవుతాయేమో, ఆ కాయలు జోబులోంచి తీసేయ్ అన్నాడు. చివరకు రామకృష్ణుడు కాయలు జోబులో నుంచి తీసి చేతిలో పోసుకున్నాడు. తాత, మర్రిచెట్టు ఇంత పెద్దది కదా, దాని కాయలు ఇంత చిన్నవిగా ఉంటాయి? నాకేం తెలుసురా, ఎంత చెట్టుకంత గాలి అన్నారు, కానీ ఎంత చెట్టుకంత కాయ అనలేదురా. నాకు తెలుసు. ఏం తెలుసు? అదే మర్రిచెట్టు కింద చిన్న కాయలు ఎందుకుంటాయో. ఒకసారంట ఒక ఆయనంట ఏదో ఊరికి పోతున్నాడు. నడిచి నడిచి వెళ్ళిపోతున్నాడు. పాపం బాగా అలసిపోయాడు. ఈ వదురుబోతు ఎప్పుడు వదురుతూనే ఉంటాడు. మురిపంగా కొడుకును తిట్టి ఆ పక్కనే కూర్చుంది శాంతమ్మ బియ్యం చెరుగుతూ. ఏందమ్మా నువ్వు, నేను తాతకు కథ చెప్తుంటే. మీ అమ్మ మాటలకేంలే, నువ్వు చెప్పరా అన్నాడు తాత వాడి జుట్టు నిమురుతూ. మరేమో తాత, ఆయన బాగా అలసిపోయాడు. ఎక్కడైనా కొంచెం సేపు కూర్చుందామని అట్లా ఇట్లా చూశాడు. ఎదురుగా మర్రిచెట్టు కనిపించింది. దాని కింద పై పంచి పరిచి పడుకున్నాడు. పైకి చూస్తే గుత్తులు గుత్తులుగా మర్రికాయలు కనిపించాయి. పక్కన చూస్తే ఒక గుమ్మడి తీగ కనిపించింది. బరువుగా కాయలు నేల మీద పడి ఉన్నాయి. ఇవి చూసి ఆయన నవ్వాడు. ఎవరు నవ్వింది అంది శాంతమ్మ. పోమ్మా, నువ్వు సరిగ్గా వినవు, మధ్య మధ్య మాట్లాడిస్తావు, నువ్వు చెప్పరా అన్నాడు తాత. అదే, ఆయన నవ్వాడు. ఓరి భగవంతుడా, ఇంత చెట్టుకు ఇంత చిన్న కాయ, అంత సన్న తీగకు అంత పెద్ద కాయ, ఇదేమన్నా బాగుందా అనుకున్నాడు. ఇటు అటు పొర్లి కొంచెం సేపటికి నిద్రపోయాడు. అప్పుడే వెంకటేషు తలకున్న తుండుగుడ్డ దులిపి భుజం పైన వేసుకుంటూ వచ్చాడు. తన తండ్రిని కొడుకును భార్యను ఒక చూపులో చూసి పక్కనున్న అరుగు మీద కూర్చున్నాడు. కొంచెం నీళ్లు తీసుకురా అన్నాడు భార్యతో. ఎప్పుడు మాటలేనా కృష్ణ, చదివేది లేదా అన్నాడు కొడుకుతో. ఇప్పటిదాకా చదువుతూనే ఉన్నాడురా పాపం, ఇప్పుడే వచ్చాడు అన్నాడు తాత. మిగిలిన కథ చెప్పేదా అని గుసగుసలాడాడు తాత చెవిలో. చెప్పరా అన్నాడు తాత పెద్దగానే.
అప్పుడేమో ఆయన నిద్రపోయాడు. మేలుక వచ్చి చూసి చెంపలేసుకున్నాడు. ఎందుకు అన్నాడు తాత ఆశ్చర్యంగా. ఎందుకంటే తన మీద నాలుగైదు మర్రికాయలు పడి ఉన్నాయి. ఒకవేళ గుమ్మడికాయలంతా కాయలైతే అంతెత్తు నుండి పడితే ఆయన బుర్ర బద్దలవదు, పొట్ట పగలదు. అందుకు కిలకిలా నవ్వాడు రామకృష్ణుడు. బుద్ధి వచ్చింది స్వామి, బుద్ధొచ్చింది స్వామి అని చెంపలేసుకున్నాడు. నువ్వు పుట్టించినట్లే బాగుంది, నా బుద్ధి లేని మాటలు పట్టించుకోకు అన్నాడు. ఆ రాత్రి భోజనాల సమయంలో వెంకటేషు అన్నాడు, ఈ మర్రిచెట్టు కొట్టించేయాలి. పెద్దయినకు పొలక మారింది. రామకృష్ణుడు తింటున్న అన్నం వదిలేసి ఎందుకు ఎందుకు అన్నాడు కీచుగా. పొంగుతున్న పాలు దింపటమే మర్చిపోయి భర్త వైపు తిరిగింది శాంతమ్మ. ఇంటి ముందున్న ఖాళీ స్థలమంతా ఈ చెట్టే అయిపాయే, అది కొట్టించేస్తే. అది ఏనాటి చెట్టురా, 3 తరాలకు పైగా ఉంది. ఎవరైనా పచ్చని చెట్టు కొట్టేస్తారా అని మందలించాడు పెద్దయిన కొడుకును. కొట్టకపోతే ఎట్లా నాయనా, ఎల్లకాలం మట్టి మిద్దే సరిపోతుందా? ఊర్లో చూడు అందరూ ఎంతెంత మంచి ఇండ్లు కడుతున్నారో. మనం కొంచెం ఇటుక సిమెంటుతో ఇండ్లు కట్టితే 4 కాలాల పాటు ఉంటుంది. ఇంటి ముందర గేటు అది పెట్టుకోవచ్చు, వెనక గొడ్లు కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇంటికేమైందిరా, మట్టి మిద్దె ఎన్నాళ్ళుంటుంది? ఎంత మట్టి మెత్తినా ఎన్ని సున్నాలు కొట్టినా ఇంకా ఇది లాభం లేదు. ఈ పొద్దో రేపో కూలుతుంది. నువ్వే చెప్పావు ఇది మీ తాత కట్టాడని. 100 ఏళ్ళు పైపడిందా లేదా? మనుషుల్లాగే ఇండ్లకు ఆయుష్ ఉంటుంది. అన్నీ బాగున్నప్పుడే ఇండ్లు కట్టేది మేలు. ముసలాయన మరీ మాట్లాడలేదు. కష్టపడి పనిచేసి సంసారాన్ని లాక్కొచ్చేవాడు కొడుకు. మర్యాదకు తన మాట విన్నా కాదు కూడదంటే చేసేదేముంది? రామకృష్ణుడు అన్నం ముందు నుంచి ఎప్పుడు లేచి వెళ్ళాడో ఎవ్వరూ గమనించలేదు. ఎంగిలి పళ్ళ్యాలు కడగడానికి యువతలికి వచ్చిన శాంతమ్మ మర్రిచెట్టు దగ్గర ఎవరో మనిషిని చూసింది. ఎవరెక్కడా అంది సగం బీకంగా సగం భయంగా. అప్పుడే బయటకు వచ్చిన వెంకటేషు ఎవర్రా అక్కడ అంటూ దగ్గరకు వెళ్ళాడు. రామకృష్ణుడు చెట్టుకు అతుక్కుని వెక్కిళ్ళు పెడుతున్నాడు. ఇంత రాత్రిపూట ఇక్కడేం పనిరా, పురుగు పుట్ర ఉంటాయి, యువతలికిరా అని వాణ్ణి లాక్కొచ్చాడు వెంకటేషు. ఆ మరుసటి రోజు ఎవరెవరు వచ్చారు, చెట్టు బేరమాడారు. రామకృష్ణుడికి తన దుఃఖాన్ని ఎవరితో పంచుకోవాలో అర్థం కాలేదు. ఆ మధ్యాహ్నం తాత మనవడు ఉలుకు పలుకు లేకుండా చెట్టు కింద నులక మంచం మీద కూర్చున్నారు. రామకృష్ణుడు కొద్దిగా ఒరిగి తాత ఒడిలో తల పెడుతూ, తాత, చెట్లకు ప్రాణం ఉంటుంది కదూ అన్నాడు.
అవునురా, లేకపోతే అవెట్లా పెరుగుతాయి అన్నాడు తాత. మరి ఈ చెట్టును కొట్టితే దానికి నొప్పవదు? నాకు తెలీదురా. ఆయన గొంతు పూడుకుపోయింది. నాకు తెలుసు, నేను చదివాను. జగదీష్ చంద్రబోస్ అనే ఆయన చెట్లకు ప్రాణం ఉందని చెప్పాడు. వాటికి నొప్పి అవుతుంది. ఇంకా మా టీచరేం చెప్పారో తెలుసా? చెట్లను కొట్టేస్తే మనకే అపకారమంట. వాటిని ప్రేమగా చూసుకుంటే. ఒరే కిష్టిగా, ఆ వాగుడొదిలి ఇటురా, లోపలి నుండి శాంతమ్మ కోపంగా పిలిచింది. కిష్టిగాడు పోలేదు. తాత, మన చెట్టు మీద పిట్టలున్నాయే, అవెక్కడికి పోతాయి పాపం? శాంతమ్మ కర్ర పట్టుకుని వచ్చింది. లేస్తావా నాలుగివ్వనా? వెళ్ళి ఆ లేగదూడకు నీళ్లు పెట్టు. రామకృష్ణుడు కాళ్ళీడ్చుకుంటూ నెమ్మదిగా నీళ్ల తొట్టి వైపు కదిలాడు. రేపు చెట్టు కొట్టేస్తారనగా ఆ రాత్రంతా వాన కురిసింది. ఉరుములు, మెరుపులు, గాలి ఉధృతంగా ఉన్నాయి. ఆ రాత్రి పండుకోబోయే ముందు దాకా వెంకటేషు గొనుక్కోసాగాడు. ఈ వాన గాలి చూస్తుంటే ఈ రాత్రికి మనిండ్లు నిలిచేటట్టు లేదు. నిరుడే చెట్టు కొట్టి ఇండ్లు కట్టిస్తామంటే కానీ నాయన పడనిస్తేగా. వాళ్ళ నాయన అన్ని మాటలు వింటూనే ఉన్నాడు. కానీ ఏం మాట్లాడలేదు. వాన కురుస్తూనే ఉంది. రామకృష్ణుడు ఏడ్చి ఏడ్చి నిద్ర కొరిగాడు. అర్ధరాత్రి పిడుగుపడిన శబ్దానికి ఇంటిల్లిపాది అదిరిపోయారు. వెంకటేష్కు ఒకే దిగులు, ఇండ్లెక్కడ కూలిపోతుందో అని. తెల్లవారిన తర్వాత వాన కొంచెం తెరిపిచ్చాక తలుపు తెరుచుకుని ఇవతలికి వచ్చిన శాంతమ్మ అయ్యో అని అక్కడే కూలబడిపోయింది. ఆమె అరుపుకు వెంకటేషు, అతని తండ్రి ఇద్దరూ బయటకు వచ్చారు. ముసలాయనకు నోట మాట రాలేదు. ఎదురుగా మర్రిచెట్టు కాలి మోడై ఉంది. ఇదేంది నాయనా అన్నాడు వెంకటేషు తేరుకుంటూ. ఒరే వెంకటేషు, ఈ చెట్టు మన తల్లిరా, తల్లి. అంత పిడుగు తన నెత్తిన వేసుకుని కాలి మసైపోయింది. మనల్ని కాపాడింది. లేకపోతే మనము మాట పూర్తి చెయ్యలేకపోయాడు. వెంకటేషు తల వంచుకుని చెట్టు దగ్గరకు కదిలాడు. రామకృష్ణుడు ఇంకా నిద్రలో ఉన్నాడు. వాడి బుగ్గలపై కన్నీటి చారికలు ఎండిపోయి ఉన్నాయి.